హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే మటన్ కర్రీ అండి. ఇలాగ గ్రేవీగా చేసి చూపిస్తాను. మటన్ కర్రీ ఎంతో బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ ఎక్కువ వచ్చేలా చూపిస్తాను. ఎందుకంటే అర కేజీ మటన్ తీసుకున్నాను నేను. ఇంకా అలాగా చిన్న చిన్న ముక్కల కింద కొట్టుకోవాలి. పెద్దవి చిన్నవి కాకుండా మీడియం సైజు ముక్కల కింద కొట్టించుకోవాలి. కొట్టించుకుని శుభ్రం 4-3 సార్లు కడిగేసి పెట్టుకోవాలి పక్కనే. అదే 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం, 2 ఎల్లుల్లిపాయలు, ఓ 2 స్పూన్లు గసగసాలు. ఇది ప్రత్యేకంగా పొడి చేసి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని పొయ్యి మీద తగినంత ఆయిల్ వేసుకుని 4 లవంగ మొగ్గలు, 2 లాలిక్కాయలు, 1 ఇంచు చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక ఎల్లుల్లిపాయ తొక్కలు చేసుకుని గుడ్లు చేసుకుని వేసుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాం కదా, వేసేసుకుని వేయించుకోవాలి. ఉప్పు వేసుకుంటే అండి గమ్ముని మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు, అంత కాబట్టి ఉప్పు వేసుకోండి. మటన్ వేసుకోవాలి. మటన్ వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ మటను పడుతుందండి, ఒక 10 నిమిషాలైనా పడుతుంది మగ్గేటప్పటికి. దీంట్లోంచి వాటర్ వస్తుంది మగ్గి కొలిది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేలా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసానండి నేను. ఎక్కువే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ అయితే సరిపోదు, 2 స్పూన్లు వేసుకోవాలి. చూడండి వాటర్ మూత పెట్టి మగ్గించుకుంటే వాటర్ చూడండి ఎలా వచ్చిందో. ఆ వాటర్ అంతా మీడియంలో పెట్టుకుని మగ్గించేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేలాగా. వాటర్ ఎగరకుండా మనం కారం ఉప్పు అది వేసామంటే అస్సలు మటన్ బాగోదండి కర్రీ. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని ఒక కరివేపాకు రబ్బ వేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. దగ్గరికి మగ్గిరాగా ఆ నీరంతా ఇంకిపోయేలాగా మగ్గించుకోవాలి. చూడండి ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. 2 స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు వేసుకుని మగ్గించుకోవాలి. నూనె మనం ఆయిల్ వేసాం కదండి, అది సపరేట్ అవి రాక మగ్గించుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసి మగ్గించుకోవాలి. కారం మీ ఇష్టం అండి, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఉప్పు కారం మీరు తినగలిగినంత వేసుకోండి. దీనికి కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది. ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసాను.
ఎందుకంటే ఉడకాలి కదండి. ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక 10-12 నిమిషాలు ఉడికించుకోవాలి. వాటర్ వేసాక మూత పెట్టి ఐలో పెట్టి ఉడికించుకోవచ్చు. గమ్మున ఉడుకుతుందండి. తర్వాత దగ్గర పడ్డాక మీడియంలోకి మార్చేసుకోండి. చూడండి, దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు గసగసాల పొడి చేసి పెట్టుకున్నాం కదా, పక్కనే 2 స్పూన్లు గసగసాలు ఆ పొడి వేసుకోండి. గసగసాల పొడి ఈ మటన్ కర్రీలో ఎంతో టేస్ట్ని రుచిని ఇస్తుందండి, టేస్ట్ని ఇస్తుంది. వేసుకోండి. గసగసాల పొడి కొద్దిగా సాల్ట్ సరిపోలేదు వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడు వేసానండి. పచ్చిమిర్చి కూడా ముందే వేసుకుంటే బాగా ఎగిరిపోద్ది, అందుకని ఇప్పుడు వేసుకోండి. కొద్ది కొత్తిమీర సన్నగా కోసి ముక్కలు చేసి వేసుకోండి. ముక్కలు చేసి వేసుకోవాలి. వేసుకుని దగ్గరికి ఎగిరిలాగా మగ్గించుకోండి. చూడండి, దగ్గర పడింది కదా, గ్రేవీగా ఉందా. అలా గ్రేవీ రావాలంటే మనం గసగసాల పొడి వేసుకోవాలి. చేసుకుని తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకుని దగ్గర పడాక దింపేసుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది కదా. చూడండి, దగ్గర పడింది. అలా దగ్గర పడాలి. నూనె సపరేట్ అయింది కదా, గ్రేవీగా ఉంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇలా వండుకుంటే మటన్ కర్రీ. ముక్క కూడా ఉడికిందే లేదో మీకు చూపిస్తున్నాను. అదిగో చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది కదా. నేను కుక్కర్లో వండలేదండి, నార్మల్గా వండాను. ఇప్పుడు తీసుకోవాలి, గిన్నెలోకి తీసేస్తున్నాను. అలా తీసుకోవాలి. ఈ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.